Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ టమాటో పచ్చడి. ఈ టమాటో పచ్చడిని ఇలా సింపుల్గా రెడీ చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలైతే ఎమ్మి ఎమ్మిగా లొట్టలు వేసుకుంటూ తినాల్సిందేనండి, అంత బాగుంటుంది. టమాటో పచ్చడి అంటే ఇష్టపడని వారికి కూడా ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తినేస్తారు. అన్నంలోకైతే అద్దరిపోతుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ టమాటో పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఓ బాండి పెట్టుకొని అందులో టూ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత పదిహేను నుండి ఇరవై వరకు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్రను కూడా ఇలా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసివేయండి. ఇలా వెల్లుల్లిని కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే ఆ ఫ్లేవర్తో పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ టమాటా పచ్చడిని చాలా సింపుల్గా రెడీ చేసుకుంటాము. ఇందులో నువ్వులు కానీ పల్లీలు కానీ ఏమీ వేయమండి. చాలా టేస్టీగా హెల్తీగా ఈ టమాటా పచ్చడిని రెడీ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత టమాటాలను వేసుకోవాలి. ఇక్కడ బాగా పండిన టమాటాలు కదండి, కొంచెం పచ్చిగా ఉన్న టమాటో తీసుకున్నాను. ఇలా కొంచెం పచ్చి పచ్చిగా పండు పండుగా ఉండి గట్టిగా ఉన్న టమాటాలను తీసుకున్నాను. టమాటో మొత్తాన్ని కూడా ఇందులో ప్యాన్లో వేసిన తర్వాత ఇందులోనే కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేయడం ద్వారా టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ప్యాన్పై మూత పెట్టి ఈ టమాటాలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ప్యాన్పై మూత పెట్టి ఇవి సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేయండి. ఇక్కడ నేను పుదీనా వేసుకోవట్లేదు, కొత్తిమీర ఒకటే వేస్తున్నాను. కొత్తిమీరని కొంచెం ఎక్కువగానే వేయండి. తర్వాత ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేయండి. పులుపుకు తగ్గట్టు వేసుకోవాలి. చింతపండు కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వీటిని కూడా టమాటాలతో ఉడికించుకోవాలి. ఇలా టమాటాలు సాఫ్ట్గా అయిపోయాయి. దీంతోపాటు కొత్తిమీర చింతపండు కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకొని దీన్ని పక్కన పెట్టి చల్లారనిద్దాం. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లిని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేయండి. ఒకసారి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే ఉడికించుకున్న టమాటాలను వేసుకోవాలి.
ఇలా టమాటో ముక్కలన్నిటిని కూడా మిక్సీలోకి వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా మనం రోట్లో దంచుకుంటే పచ్చడి ఎలా ఉంటుందో ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఒక రెండు సార్లు పల్సిస్తే సరిపోతుందండి. పచ్చడి మరీ మెత్తగా అవ్వకూడదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని బౌల్లోకి తీసుకుందాం. చూసారు కదా, పచ్చడి ఇలా ఉంటేనే దాని రుచి అనేది ఏమాత్రం మారకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో ఫైవ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేయండి. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేయాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయండి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకోండి. కరివేపాకు కూడా ఇక్కడ క్రిస్పీగా అయిపోయింది. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా ముందుగా మిక్సీ పట్టిన పచ్చళ్ళలోకి వేసుకుందాం. పోపు వేసిన తర్వాత బాగా కలపాలి. ఇలా మనం వేసుకున్న పోపు ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసానండి, కొంచెం చప్పగా అనిపించింది. ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే దోరగా పండిన టమాటాలతో ఇలా పచ్చడి రెడీ చేశానండి. సూపర్ టేస్టీగా ఉంది. ఇందులో పల్లీలు, నువ్వులు ఏవి యాడ్ చేయకుండా చాలా సింపుల్గా నోటికి కమ్మగా రుచిగా అనిపించే ఈ టమాటో పచ్చడిని ఇలా రెడీ చేసుకోండి. మీకు కూడా పర్ఫెక్ట్గా చాలా రుచిగా వస్తుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.